నమః పార్వతీపతయే హర హర మహాదేవ. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. మన భారతదేశం అనేది, భారత భూమి అనేక రత్నాలను కన్నది. అనేక మంది జ్ఞానులు, అనేక మంది విద్వాంసులు, అనేక మంది బ్రహ్మిష్ఠులు, అనేక మంది సిద్ధపురుషులు. దానిలో శంకర భగవత్పాదులు వారు స్థాపించినటువంటి దక్షిణామ్నాయ మఠం, అక్కడ మహాత్ములు ఎంతోమంది ఉండేవారు. శంకర భగవత్పాదులు 2500 సంవత్సరాలకి ముందు ఈ మఠాలన్నీ స్థాపించి సంచాలనాన్ని వారి శిష్యుల ద్వారా ఆరంభించారు. దానిలో మహామహాత్ములు చంద్రశేఖర భారతీ స్వామివారు, వారు చాలా జీవన్ముక్తులు. వారికి పూజలో కూర్చుంటే ఎన్ని రోజులు గడిచేదో తెలిసేది కాదు, శరీరం యొక్క స్థితి ఉండేది కాదు. చాలా బ్రహ్మస్వరూపులు వారు. వారి ఆరాధన పర్వ ఈనాడు. వారి పాదుకలు ఇప్పుడు నా శిరస్సు మీద ఉన్నాయి. నా ప్రక్కన ఉన్నటువంటి చిత్రం వారిదే, Chandrasekhara bhaarati swamy వారు. ఆ మహాస్వామి వారిని స్మరిస్తే చాలు సకల పాపములు పోయి వాడు ధన్యధన్యుడైతాడు, కృతకృత్యుడైతాడు. అట్టి వారి ఆరాధనను ఈనాడు ఇక్కడ ఉండేటువంటి హేరంబ శాస్త్రి గారి పిల్లలందరూ చాలా శ్రద్ధగా భక్తిగా అనేక మంది సన్యాసులను పిలిచి ఆరాధనా కార్యక్రమం జరుపుతూ తదంగంగా శోభాయాత్ర జరుగుతున్నది. నమః పార్వతీపతయే
హర హర మహాదేవ్.
आप आगे जाओ, आप आगे जाओ, आगे जाओ, आप लोग आगे जाइए, पीछे। श्री राम
बच्चों, श्री देव मेरे पास आ गए। हाँ स्वामी जी मेरे पास। రండి రండి। శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్
జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.